ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక కామెంట్ చేయండి. ఉగాది పంచాంగం శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ఇరవై ఏడు నక్షత్ర ఫలితాలు ఎలా ఉన్నాయి? శ్రీ క్రోధి నామ సంవత్సరం పంచాంగం వచ్చేసింది. పన్నెండు రాసుల వారి జాతక ఫలితములు వెల్లడయ్యాయి. నక్షత్ర ఫలితాలు అనేవి ఎంతో విశేషమైనవి. ప్రతి రాశిలో వివిధ రాహులు, నక్షత్రాలు ఉండడం సహజం. అందుకే పండితులు నక్షత్ర ఫలితాలను సైతం వెల్లడించడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్ర ఫలితాలను సూక్ష్మంగా ఇలా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ప్రతి విషయంలో నియమ నిబంధనలు కలిగి మాట్లాడగలరు. భరణి మాటల వర్ణన ఎక్కువగా ఉంటుంది, కానీ తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు పూర్తి చేయండి. కృతిక వీరు ఎవరికి అర్థము కారు, ఎక్కడ చిక్కరు దొరకరు, వ్యాపారంలో జాగ్రత్తగా ఉంటారు. రోహిణి గ్రహ కలయిక లేదా తొందరపాటుగా కనిపించగలరు. నిరంతరం దుర్గా జపం చెయ్యండి. మృగశిర అధిక శ్రమకు దగ్గరగా ఉంటారు, పట్టుదలకు కట్టుబడి ఉంటారు. ఆరుద్ర చాలా సున్నితమైన మనసు, ఎవరిని నమ్మలేరు, అలాగని వీరిని వీరు నమ్మలేరు. పునర్వసు నక్షత్రం తొందరగా మాట్లాడగలరు. గురుబలం కొరకు నిరంతరం గురునామం జపించండి. పుష్యమి పట్టుదల కలవారు, మాటలు చాలా కటువుగా ఉంటాయి. శని జపం నిరంతరం చెయ్యండి. అశ్లేష నక్షత్రం అధికంగా మాట్లాడగలరు, ధనదాహం కలిగి ఉంటారు. మకా నక్షత్రం తొందరపాటు వద్దు, ఆరోగ్యం పైన శ్రద్ధ ఉంచండి, ఖర్చులకు దూరంగా ఉండండి. జ్యేష్ఠ నక్షత్రం పైకి మాట్లాడినంత మనోనిగ్రహం లేదు, ఏకాగ్రతకు ప్రయత్నం చెయ్యండి. మూలా నక్షత్రం తొందరగా ఎవరిని నమ్మరు, నమ్మితే నష్టపోగలరు, మీ పైన మీరు నమ్మకం పెంచుకోగలరు. పూర్వషాఢ నక్షత్రం పొగడ్తలకు పొంగరాదు, నిర్మలంగా ఆలోచన చేసి శక్తిని పెంచుకోగలరు. ఉత్తరాషాఢ నక్షత్రం తొందరగా ఎవరిని నమ్మలేరు, ముక్కుసూటిగా మాట్లాడగలరు. సూర్య ఆరాధన చేయండి. శ్రావణం చాలా నిరంకుశంగా మనసు ఉంటుంది. అందరికీ అనుకూలంగా ఉన్న ఆకస్మిక ధన సంపాదన. ధనిష్ట నక్షత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన దర్శనం చెయ్యండి. శతభిషం నక్షత్రం ఎవరికీ అర్థం కారు, మొండిగా ఉంటారు. లలితాదేవి ఆరాధన చెయ్యండి. పూర్వభాద్ర నక్షత్రం ఎవరికీ అర్థం కారు, గట్టిగా మాట్లాడగలరు.
గురుస్తుతి నిరంతరం చేయండి. ఉత్తర భాద్ర నక్షత్రం ప్రతి విషయంలో మందముగా, స్లోగా కనిపిస్తారు. శనికి తైలాభిషేకం చేయాలి. రేవతి నక్షత్రం వెంకటేశ్వర స్వామి అలంకరణ, గోవిందనామాలు చదివితే అనుకోని లాభాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.